కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అని మనకు శ్రీశ్రీ గారు అన్నారు. అది ఇక్కడ మనకు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు మామూలు వయసు కాదు. కొంతమంది ఆయన వయసులో సగం, అంటే డెబ్బై నాలుగులో సగం ముప్పై ఏడుకే ముసలోళ్ళు అయిపోయి చేతకాకుండా పడున్నారు. వాళ్ళందరికంటే ఆయన డెబ్బై నాలుగేళ్ల వయసులో ఇరవై గంటలు ఆయన కష్టపడి పనిచేస్తున్నాడంటే అతి అతిశయోక్తి కానే కాదు. ఇది ఎవరు ఆయన అంటే ఇక ఆయన చెప్తా ఉంటాను నేను. నిజంగా కూడా దేవుడు నాకు ఇప్పటి వరకు ఎప్పటి వరకు టైం ఇస్తాడో, నన్ను ప్రత్యేక కార్యక్రమం మీద పంపిండు, వికసిత్ భారత్ కల నెరవే నెరవేరుస్తా. ఇది సంచలనమైన వ్యాఖ్యలు చేసిన వ్యక్తి ఎవరో మీకు అర్థమై ఉంటుంది. మరో రెండు దశాబ్దాలు క్రియాశీలక రాజకీయాల్లో ప్రజలకు ప్రధాని సంకేతం చేసిండ్రు ప్రస్తుత ప్రధాని ఆయన. ఆయన ఏమంటున్నాడంటే, వికసిత్ భారత్ కల సాకారం రెండు వేల నలభై ఏడు వరకు నిరంతరం శ్రమించే బాధ్యతను దేవుడు తన మీద పెట్టాడని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. ఇండియా టీవీకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆయన ఈ విధమైన చెప్పాడు. మీరు ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అంత వయసులో కూడా ఆయన ఒక యువకుడిలా పరిగెట్టుకుంటూ పరిగెట్టుకు పనిచేస్తున్నాడు. కుటుంబం లేదు, ఒక ప్రేమ ఆప్యాయత వాళ్ళ మీద చూపించడం లేదు, అతను సంపాదించేలా సొంతంగా సంపాదించుకోవాలన్న ఆశ లేదు. కేవలము భారతదేశం తన ప్రజల కోసం, తన దేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లడం కోసం నిరంతరం ఆశిస్తూ ఆలోచిస్తూ ఆయన చేస్తుంటే కొంతమంది మూర్ఖపులు ఆయనను విమర్శిస్తున్నారు. అది వాళ్ళ కర్మ. ఎందుకంటే ఒక వ్యక్తిని ఆడిపోసుకుంటుంటే ఆయనకేం కాదు, కానీ వీళ్ళ ఆరోగ్యం దెబ్బతింటది అన్న సామాజిక స్పృహ, ఆరోగ్య అవగాహన లేని మూర్ఖుల గురించి నేను మాట్లాడను. కానీ ఇక్కడ మాత్రం ఇప్పటి భారతదేశంలో ఉన్న యువకులు సనాతన ధర్మాన్ని కాపాడుతున్న నరేంద్ర మోడీని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడలో కనుక నస్తే నడిస్తే డెఫినెట్గా భారతదేశం ప్రపంచాన్ని ఏలే రోజు అతి త్వరలో దగ్గరలో ఉంది. ఇది గుర్తించిన రోజే ఈ విద్యార్థులు ఆయనను ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.